అభి స్వర బాబీని వెతికాక బాబీ దొరకకపోయేసరికి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి అక్కడ ఉన్న ఝాన్సీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఝాన్సీ అయితే అభి కోసం అక్కడికి వస్తుంది. ఇక అభి కోసం వచ్చి అభి ఏంటి అభి పద ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని చెప్పి ఝాన్సీ అభి చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అభి అయితే ఝాన్సీ చేయి వదిలేసి ఏంటి ఝాన్సీ నేను రాను నీతో పాటు అని చెప్పి అంటాడు. అది వినగానే ఝాన్సీ అలాగే స్వర వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవును ఝాన్సీ, ఇన్నాళ్ళు నేను స్వరని ఎంత మోసం చేశానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆ చేసిన మోసానికేనేమో ఇప్పుడు నేను ఆ పాపాన్ని ఆ మూట కట్టుకొని నా నెత్తిన పెట్టుకున్నాను. అసలు నేను స్వరాన్ని ఎంత మోసం చేశానో ఇప్పటికే నేను ప్రాయశ్చిత్తం అవుతున్నాను. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నానని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అభి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అభి ఇలా అంటూ ఉంటాడు, నేను నీతో పాటు రాను. అసలు బాబీకి తన కన్న తల్లి స్వరాయ అని నేను చెప్పకపోవడం ఒక తప్పు. ఇక ఆ కన్న తల్లికి బాబీని దూరం చేయడం ఒక తప్పు. అలా తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు నేను చేస్తూనే వచ్చాను. కాబట్టి నేను నా తప్పులన్నీ సరిదిద్దుకోవడానికి ఈ జీవితాంతం నాకు చాలదు. అందుకే స్వర దగ్గరకు వచ్చేసాను నేను. ఇక మీద నేను నీ దగ్గరకు రాను ఝాన్సీ. నేను స్వరతో పాటు కలిసి నా బాబీతో కలిసి ఉంటాను. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అభి అంటాడు. అది వినగానే ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక స్వర అయితే ఆ మాటలు విని అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక ఝాన్సీ ఆ మాటలు వినగానే ఏంటి అభి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నిన్ను మార్చేసిందా అని చెప్పి అంటూ ఉంటుంది. నన్ను ఎవరూ మార్చలేదు, స్వర అసలు నన్ను ఇక్కడ ఉండనివ్వలేదు, కానీ ఏదో రకంగా ఇక్కడ నేను ఉంటున్నాను. నువ్వు దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో ఝాన్సీ, నేను నీతో పాటు కలిసి రానంటే రానే అని చెప్పి అభి ఝాన్సీతో అంటాడు. అది విని ఝాన్సీ స్వర షాక్ అవుతారు. Please subscribe.